ఈ ఒక్క పరిహారం మిమ్మల్ని ఆపదల నుండి రక్షిస్తుంది. రేపు గురువారం నాడు బాబాకు నచ్చినట్టుగా మీ ఇంట్లో మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని బాబాగారితో పంచుకోవడానికి రేపు గుడికి వెళ్ళి బాబాగారి మందిరంలో దుని ఉంటుంది, అక్కడికి వెళ్ళి దుని దగ్గర ఒక చిన్న దీపాన్ని వెలిగించి మట్టి దీపాన్ని, ఆ తర్వాత 11 రూపాయలు చేతిలో పట్టుకుని 11 సార్లు దుని చుట్టూ తిరగాలి. ఆ తర్వాత 11 సార్లు ఒక మంత్రాన్ని, సాయి మంత్రాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత ఆ 11 రూపాయలు కూడా ఎవరికైనా భిక్షులకు మీరు దానం చేయవచ్చు. లేదంటే బాబాగారికి నచ్చినట్టుగా బిస్కెట్లను కుక్కలకు వేయచ్చు, లేదంటే చిన్న పిల్లలకు పంచవచ్చు. అలాగే మీ శక్తి కొలది ఏదైనా నైవేద్యం చేసి అక్కడ వచ్చిన భక్తులకు పంచవచ్చు. ఈ విధంగా మీరు 11 వారాలు ప్రయత్నం చేసి చూడండి. తప్పనిసరిగా తొందరలోనే బాబాగారి దర్శనం, బాబాగారి మిరాకిల్స్.